నమస్కారం అండి.
నమస్తే అండి.
సో కష్టాల్లో, నిత్యం కష్టాల్లో ఉన్నామని ఫీల్ అవుతూ ఉంటారు.
ఎస్,
సో అలా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎలా ఆలోచించాలంటారు? వాళ్ళు ఆ కష్టాల నుంచి అసలు ఎలా బయటపడతారు? ఏ ఆలోచన విధానం ద్వారా?
కష్టమే లేదండి. కష్టం అనేది వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. కష్టం అనేది వాళ్ళు తెచ్చుకునేది, కొని తెచ్చుకుంటున్నారు వాళ్ళ మైండ్ ద్వారా.
ఓకే.
కష్టమే లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సబ్జెక్టే సులభం అన్నప్పుడు కష్టం ఎక్కడి నుంచి వచ్చింది మనకి?
హ్మ్.
ఎక్కడ కష్టాలు లేవు. సరే, ఇంతకుముందు మనం నెగిటివ్లో ఉన్నాం కాబట్టి ఏదోదో సమస్యలు జరిగిపోయేసి కొన్ని బాధల వల్ల కష్టాలు పెట్టుంటుంది. ఆ కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఆ కష్టాలు ఉన్నాయి కదా, నీ కష్టం ఏంది, నీ బాధ ఏంది?
హ్మ్.
డబ్బు బాధ, లేక ఆరోగ్యం బాధ, లేక ఏది పిల్లల బాధ, పిల్లల సమస్య, లేక భార్య సమస్య, నీకేదో ఒక సమస్య వల్లే కదా కష్టంలో ఉన్నావు.
హ్మ్. హ్మ్.
కష్టం అంటే అదే కదా. పిల్లలు మాట వినకపోయినా కూడా అది ఒక కష్టమే.
హ్మ్.
ఏంది నేను ఇలా పెంచాను, ప్రేమతో పెంచాను కదా, ఈ పిల్లలు ఏంది ఇలా ఉన్నారే, ఒక మాట కూడా లెక్క పెట్టలేదే, బాగా చదవలేదని ఒక కష్టం.
హ్మ్.
ఇప్పుడు భార్య అనుకో, మనం ఎంత సంపాదించుకొచ్చి ఇంట్లో వేసినా బాగా వండి పెట్టకపోయినా, మనం చెప్పిన మాట వినకపోయినా, క్రమ పద్ధతిలో ఇల్లు పెట్టుకోకుండా ఏదో నీట్నెస్ లేకుండా కూడా అది కూడా ఒక కష్టమే.
హ్మ్.
మానవుడికి అంతే కూడా, ఇతను బాధపడిపోతాడు, ఆ కష్టమే.
హ్మ్.
లేక కుటుంబంలో డబ్బు సమస్య అనేది ఉంటే అది కష్టమే. పెద్ద కష్టం ఏదంటే డబ్బు కష్టమే.
ఓకే.
అన్నిట్లో కల్లా కష్టమైతే డబ్బు కష్టమే.
హ్మ్. హ్మ్.
అన్నీ పక్క నుండి డబ్బు కానీ ఉంటే ఈ కష్టాలు కూడా ఎలా పోతాయో తెలియదండి. ఒక ఎనర్జీ పుట్టిపోతుంది, డబ్బు ఎనర్జీ.
ఓకే. ఓకే.
ఇక్కడ ఏదో ఉంది కదా, డబ్బు ఎనర్జీ పుట్టిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కష్టాల్లో ఉన్నవాళ్ళు, బాధల్లో ఉన్నవాళ్ళు, ఆ ఏ బాధ ఉంది ఇప్పుడు చెప్పాను, ఏ ఏ బాధ అని ఎగ్జాంపుల్కి చెప్పాను.
హ్మ్.
భార్య బాధ ఉందా, బిడ్డల బాధ ఉందా, చదువు బాధ ఉందా, లేక డబ్బు బాధ ఉందా, అప్పుల బాధ ఉందా, ఏదో బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ సమస్యలు ఏదైతే ఉన్నాయో మీకు తెలుసు మీ సమస్యలు. ఆ సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని ఒక్కసారి కళ్ళు మూసి, కళ్ళు మూసుకో, కూర్చున్న చోటే నువ్వు ఎక్కడైనా కూర్చో, కళ్ళు మూసుకొని అది తీరిపోయినట్టు కొంచెంసేపు డ్రీమ్లో పట్టించు, కొంతసేపు పట్టించు.
హ్మ్. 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 ఓకే.
ఫస్ట్ నువ్వు మారాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు మారితే నా కష్టాలు మారేది. ఫస్ట్ నువ్వు మారాలి.
హ్మ్. హ్మ్.
ఆడ కూర్చున్న చోటే కొంచెం పట్టించు. నువ్వు ఏడో కూర్చున్న సోఫాలో కూర్చున్నావా, చైర్లో కూర్చున్నావా, ఎక్కడో ఉంటావు కదా.
హ్మ్.
నువ్వు పదే పదే కష్టాన్ని గురించి ఆలోచిస్తుంటావు.
హ్మ్.
కూర్చున్నప్పుడు కష్టాన్ని గురించే కదా ఆలోచిస్తావు.
అవును.
అది తీరిపోయినట్టు ఆలోచించలేకపోతున్నావే.
హ్మ్.
ఇప్పుడు అది మర్చిపోయేసి అది ఏ కష్టం ఉంది అది బాగున్నట్టు, హ్యాపీగా ఉన్నట్టు, మీ కుటుంబం మీరు అన్ని సంతోషంగా ఉన్నట్టు ఒకరు పట్టించలేకపోతున్నావే, అనుకోలేకపోతున్నావే.
హ్మ్. హ్మ్.
అనుకోమన్నాను కదా, కనీసం అనుకోవడంలో కూడా పిసనార్థం ఎందుకు?
<chuckles> ఆ!
అక్కడ ఎందుకు బాధ? అక్కడ ఏముండదండి.
ఓకే.
ఏమైనా డబ్బు ఇచ్చి కొంటున్నావు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నవ్వు ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బు ఇచ్చి కొనగలమా?
లేదు.
కొనలేం కదా.
హ్మ్.
నువ్వు క్రియేట్ చేసుకుంటే వస్తుంది డబ్బు.
హ్మ్.
అదృష్టం ఎలా వస్తుంది? పిలిస్తే వస్తుందండి, పిలవకపోతే నీ దగ్గరికి రాదు.
హ్మ్. అదృష్టం రాదు.
అదృష్టం కూడా ఏదైనా పిలిస్తే వస్తుందండి.
ఓకే.
ఈ viswa money babu పిలిస్తే వచ్చులా, మీకెందుకు రాదు?
హ్మ్. ఓహ్!
వస్తుంది.
రైట్.
నువ్వు కష్టాన్ని పిలిచినావు, కష్టం వచ్చిరాదు నీ దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కష్టాన్ని పక్కన పెట్టేయి, అదృష్టాన్ని పిలుచుకో, ఊహలతో పెంచుకో, నీ ఆలోచనలతో పెంచుకో, నీ మాటల్లో పెంచుకో.
హ్మ్. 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 ఓకే.
వీలైతే అద్దం దగ్గర నిలబడు.
హ్మ్.
ఏమైనా ఇలా ఉన్నావు, నీతో నువ్వు మాట్లాడాలి. ఏం మాట్లాడాలి?
హ్మ్.
నీతో నువ్వు మాట్లాడాలండి.
నీతో నువ్వు మాట్లాడాలి. హ్మ్.
గొప్ప నెంబర్ 1 టెక్నిక్ అండి మిర్రర్ వర్క్ అంటే, సింపుల్ కాదు.
హ్మ్.
నీతో నువ్వు మాట్లాడు చూడు, ఆ కష్టం ఎలా పోతుంది నీకే తెలియదు.
హ్మ్.
అద్దంలో నిలబడు, ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావురా రే, ఎందుకు ఇలా, నీతో నువ్వు మాట్లాడు, నిన్ను గురించి నువ్వు అడుగు, ఎందుకు ఇలా ఉన్నావు, ఏం జరిగింది, అదే అది సెకండ్లో పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
I don't care, దాన్ని పక్కన పెట్టు.
హ్మ్.
ఇప్పుడు బాగా జరిగినట్టు చెప్పామే, నా కొడుకు బాగున్నాడు, నా మాట వింటున్నాడు, నా కుమారుడు నా కూతురు బాగా చదువుతున్నారు, నా భార్య నాకు అనుకూలంగా ఉంది, నా మాట వింటుంది, నేను ఏం చెప్పినా నా మాట మంత్రంలా పనిచేస్తుంది, నా భార్య అనుకూలంగా ఉంది, నాకు డబ్బు ఉంది, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను నా భార్య పిల్లలు అన్ని విధంగా హ్యాపీగా ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
నీ మాట కనీసం చెప్పడానికి కూడా పిసినారుతారమ్మా.
హ్మ్.
ఇక్కడ ఏం డబ్బు ఇచ్చినావా, ఎవరికైనా ఇచ్చినావా, లేక ఎవరితోనా చెప్పమన్నానా?
హ్మ్. లేదు.
నీతో నువ్వు చెప్పు చూడు, నువ్వు ఏం చెప్పినావో ఓ నీ ఇన్నర్ మైండ్ ఆలోచిస్తుంది.
హ్మ్.
ఇక్కడ చూస్తున్నది ఎవరు? అక్కడ నీ ప్రతిబింబం, ఆడ అద్దంలో ఉండేది నీ ప్రతిబింబం.
హ్మ్. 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 హ్మ్.
ఓ ఇతను వచ్చి ఈ సమస్యలు ఉన్నాయి, ఇది ఇలా కావాలని చెప్తున్నాడని క్లియర్గా పిక్చర్ అర్థమైపోతుంది.
హ్మ్. ఓకే.
అర్థమైపోయినప్పుడు వీలైతే కొంచెం ధ్యానం చేసుకో.
హ్మ్.
అది జరిగినట్టు అన్నీ ఇప్పుడు ఏమి అర్థంలో చెప్పినా అది ఎంత జరిగిపోయినట్టు హ్యాపీగా డ్రీమ్ పట్టించు, అద్భుతాన్ని సృష్టిస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు నీ మాటే మంత్రంలా పనిచేస్తుంది, గొప్పగా జరుగుతుందండి.
ఓకే. రైట్.
కష్టాల్లో ఉన్న వాళ్ళు ఇలా ఆలోచించాలి.
హ్మ్.
ఇలా ఆలోచించినప్పుడే ఆ కష్టం అనేది అది ఎట్లా I don't care లాగా వెళ్ళిపోతుంది. అది ఎక్కడ ఉండదు అని నీకు అసలు కనబడినా కనబడదు నీ మైండ్లోకి.
ఓకే.
నీ మైండ్కి ఎలా పట్టించినా కాబట్టి ఇది మాత్రం కనిపిస్తుంది నీ మైండ్లో, అది నీ ముందర వచ్చేస్తుంది తొందరలో.
హ్మ్. హ్మ్. సో, చాలా చక్కగా చెప్పారు. ఈ కష్టాల్లో ఉన్నవాళ్ళు మీరన్నట్టుగా ఇవన్నీ ఫాలో అవ్వాలి అంటే ఒక మంచి అఫర్మేషన్ చెప్పండి.
ఎస్, నేను ప్రతిరోజు నా గురించి, నా పిల్లలు, నా భార్య, నా కుటుంబాన్ని గురించి ప్రతిరోజు ఆలోచించి నేను హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Okay.